श्रीमद्भागवतम श्रीमद्भागवत ग्रंथा की नमस्कार निगमकलपतरोर्गल फलं सुख मुखादमृतद्रव संयुत पिबत भागवत रसमल मुहुरहोरिका भु नमस्कारम की नमस्कार यं प्रव्रजनमुपेतमेतक्यं ద్వైపాయనో కాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వభూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు నారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కరిస్తూ నారాయణం నరం చైవరో देवीं सरस्वतीं व्यासं ततो जयम् उदीरयेत् శ్రీమద్భాగవతము తృతీయ స్కంధము మూడవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా యోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి రకముగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇరకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదురా కృతం త్రేత ద్వాపరంచ కలిశ్చేతి చతుర్యుగం కృతయుగము త్రేతాయుగము ద్వాపరయుగము కలియుగము అనేటటువంటివి నాలుగు యుగాలు ఈ నాలుగు యుగాల మొత్తము సంఖ్య పన్నెండు వేల దివ్య సంవత్సరాలు హో విధురా దేవమానం ప్రకారం కృతయుగం నాలుగు వేల సంవత్సరాలు త్రేతాయుగం మూడు వేల సంవత్సరాలు ద్వాపరయుగం రెండు వేల సంవత్సరాలు ఇక కలియుగం వెయ్యి సంవత్సరాలు ఈ యుగాలలో ఆయుగములకు తగినటువంటి ధర్మములను ఆచరిస్తూ ఉండాలి విదురా కృతయుగములో ధర్మ చతుష్పాత్ నాలుగు పాదములతో కూడిన ధర్మాన్ని ఆచరిస్తారు త్రేతాయుగములో ఒక పాదము లోపిస్తుంది ద్వాపర యుగములో ధర్మము రెండు పాదాలు లోపిస్తుంది ఇక కలియుగములో ఒక్క పాదమే ధర్మము ఆ ఒక్క పాదపు ధర్మాన్ని ఆచరిస్తారు ఓ విధురా బ్రహ్మకు వేయి యుగాలు ఒక పగలు ఇంకొక వేయి యుగాలు ఒక రాత్రి ఆ రెండు కలిస్తే బ్రహ్మకు ఒక రోజు బ్రహ్మ పగటి సమయములో సృష్టి చేస్తాడు అప్పుడే ఈ పదునాలుగు మణువుల పరిపాలన సాగుతుంది ఒక మణువు డెబ్బై ఒక్క యుగాలు పరిపాలన చేస్తాడు ఈ రకంగా పదునాలుగు మణువుల పరిపాలన సాగేంత వరకు బ్రహ్మకు పగలే సాగుతూ ఉంటుంది ఈ రకంగా బ్రహ్మ ప్రతిరోజు సృష్టి చేస్తూనే ఉంటాడు ఈ ప్రతిరోజు చతుర్ముఖ బ్రహ్మ చేసేటటువంటి సృష్టిని దైనందిన సృష్టి అంటారు హో విదురా మణ్వంతరాలలో భగవానుడే మణ్వాదుల ద్వారా జగద్రక్షణం చేస్తూ ఉంటాడు అంటూ మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా ఓ శ్రీమన్నారాయణ మా మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ